హాయ్ అండి. ఎర్లీ మార్నింగ్ మా ఊళ్ళో ఇలా తోటలోకి సంబంధించిన పనులన్నీ చేసుకుంటా ఉంటారనమాట. ఇంకా మనం వంటకు సంబంధించినట్టు చేస్తూ ఉంటాము. వీళ్ళు ఏం చేస్తున్నారా అని చెప్పి అలా దొడ్లోకి వస్తాము. ఇంకా నాతో పాటు మ్యాగీ కూడా వచ్చింది. అంటే వీళ్ళు దాని నుంచి ఉన్నారు కదా, అప్పుడు రాలేదు. నేను ఎప్పుడైతే వచ్చానో ఇంకా నాతో పాటు వస్తుంది అనమాట. వస్తే ఏమి చేయదు, అలా కామ్గా చూస్తూ ఉంటుంది మనుషుల్ని. చూడడం కూడా నించొని చూడదు, కొద్దిసేపు దానికి విరక్తి వచ్చి కూర్చొని పునుకొని చూస్తూ ఉంటుంది. ఇంత బద్ధకం అంటే అంత బద్ధకం అనమాట దీనికి. అసలు కామ్గా ఉంటుంది. ఎవరు వచ్చినా సరే జస్ట్ ఊరు నా టర్చేది, కామ్ అయిపోయేది. ఇదే పని అనమాట. ఈ మధ్య కామెంట్లో జర్మన్ షఫుల్ చాలా లావుగా ఉంటాయి, మీ డాగ్ అయితే చాలా వీక్గా ఉంది, ఫుడ్ పెట్టండి అని చెప్పారు. ఫుడ్ నేను పెడుతూనే ఉంటానండి బాబు, అది సగమే తినుద్ది. అయినా ఈ వీడియో తీసినప్పుడు ఇది చాలా సన్నంగా ఉంది, అప్పుడు దానికి హెల్త్ బాగాలేదు. ఇంకా ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటుంది ఇది. ఒకసారి భలే లావుగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి సన్నగా అనిపిస్తుంది. ఏంటో దీన్ని తెచ్చినప్పటి నుంచి ఇది ఇలాగే ఉంటుంది అనమాట. లావుగా ఉంటుంది, సన్నగా ఉంటుంది, అట్లా రకరకాలుగా కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇంకా ఎక్కువ శాతం సన్నగా ఉందనే మీరు అంటూ ఉంటారు. ఇప్పుడు కొంచెం పర్లేదు, లావుగా ఉందన్నమాట. అప్పుడు సన్నంగా ఉంది.
ఇంకా పోలా
పోతా ఉన్నట్టుంది.
ఇదో పోతా.
మ్యాగీకి ఈ వాతావరణం అలాగే ఈ ప్లేస్ దానికి కావాల్సినంత ఉంది కదా, దానికి కంఫర్టబుల్గా ఇదే ఈ ప్లేస్ అని నచ్చిందనమాట. ఇప్పుడు కొత్త దగ్గరికి అయితే వచ్చున్నాం అని చెప్పాను కదా, అయితే అక్కడ అసలు నచ్చటం లేదు దానికి. ఇంక ఇది పాత వీడియో, ఇంక ఇప్పుడు అప్లోడ్ చేస్తా ఉన్నాను. విలేజ్ నుంచి టౌన్కి రావడం మనకే కాదు dogs కూడా అస్సలు నచ్చట్లేదు. మరి ఇక్కడ వాతావరణం అంతా బాగుంటుంది కదా, ఇంకా దానికి ఇక్కడ కొంచెం కష్టంగా ఉంది. ముందు ముందు ఆ వీడియోలు పెడతాను.
ఎడపారు పండుగ కింద రాళ్ళు సెకండ్ తీసి రాళ్ళు.